శ్రీమన్నారాయణ అండి. మన విజయదుర్గ కన్స్ట్రక్షన్స్ వారి ఆధ్వర్యంలో మన భూవారాహి కన్సల్టెన్సీ ప్రాజెక్ట్ 1గా టేకప్ చేస్తున్న బిల్డింగ్స్ అండి ఇవి. పరిపూర్ణమైన నాణ్యతతోటి దీన్ని నిర్మించాలి అనే సంకల్పంతో విజయదుర్గ కన్స్ట్రక్షన్స్ వారు దీన్ని స్టార్టప్ చేశారు. వారి మాటల్లో విందాం.
నమస్తే అండి. శ్రీ విజయదుర్గా కన్స్ట్రక్షన్స్ పేరిట మనం మార్కెట్లో అత్యంత ఉత్తమమైన నాణ్యతతో, అంటే నాణ్యత అందరూ చెప్తారు, మనం అది ఫుల్ ట్రాన్స్పరెన్స్గా తీసుకుంటున్నటువంటి కస్టమర్కి
మున్సిపల్ వచ్చింది.
పరిపూర్ణంగా వారికి ఆనందం లభించేలా మా ఇల్లు అన్ని రకాల అన్ని దశల్లోనూ నెంబర్ 1 క్వాలిటీతో, ఇంజనీర్లు ఏ విధంగా చెప్పారో ఆ విధానంతో, వాస్తు పండితులు ఏ విధంగా చెప్పారో ఆ పద్ధతిలో నిర్మాణమైనటువంటి ఒక విశ్వాసం కలిగే విధంగా గోతుల నుంచి పుటింగులు, అదేవిధంగా మొత్తం నిర్మాణ దశ అంతా కూడా GPS ట్రాక్తో అన్ని ఆధారితమైనటువంటి ఫోటోలతో మనం చివరిలో వారికి ఒక ఆల్బమ్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగానే కస్టమర్లు మనకు ఆసక్తితో వచ్చినట్లయితే వారిని ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి రోజు జరుగుతున్న పనిని వీడియోల రూపంలో, ఫోటోల రూపంలో వాళ్ళకి ఎప్పటికప్పుడు పెట్టడం జరుగుతుంది. అనుకున్న విధంగా అగ్రిమెంట్లో రాసుకోవడం జరుగుతుంది. ఏ ఏ మెటీరియల్ వాడుతున్నామో లేదో కూడా అన్ని GPS ఫోటోలతో వారికి చూపించడం జరుగుతుంది. కావున సమాజంలో ఎక్కడా లేని విధంగా అత్యంత ఉత్తమమైన నాణ్యత, ఒక గుడి వంటి భావనతో ప్రతి కస్టమర్కి ఇంటిని నిర్మాణం చేసి ఇవ్వాలి. అలాగే ధర విషయంలో కూడా మనం సమాజంలో పోలిస్తే అందరికన్నా తక్కువ ధరకే ఇచ్చే విధంగా, నాణ్యతతో ఇచ్చే విధంగా మన పని జరుగుతుంది. కావున ఆసక్తి కలిగిన వారందరూ కూడా ఇవి 100 గజాల్లో 2 BHK నిర్మాణాలు, 133 గజాల్లోనూ, 200 గజాల్లోనూ, 160 గజాల్లోనూ కస్టమర్లకి ఏ విధమైనటువంటి ఆ యొక్క కొలతల్లో కావాలో ఆయా కొలతల్లో మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. లేదు మీ వద్ద స్థలాలు ఉన్నా సరే వాటిలో కూడా చక్కని ఇంజనీరింగ్ ప్లాన్ మరియు వాస్తు పండితుల ప్లాన్తో కట్టడానికి మేము సిద్ధం. నమస్కారం.
అండ్ ఇంకొకటి, ఇక్కడ మనం యూజ్ చేస్తున్న మెటీరియల్ ఏంటంటే అండి, మంగళ. కామన్గా మనం 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌస్ కూడా యాజ్ పర్ ఇంజనీరింగ్ నామ్స్ తోటి దీన్ని బిల్డప్ చేయడం జరుగుతుంది. 12 mm స్ట్రైట్ రాడ్ పడుతుందండి. 8 mm రింగ్ వేస్తున్నాం. కామన్గా దీనికి 6 mm ప్లేన్ వాడతారు బయట ఎక్కడైనా మార్కెట్లో ఏదైనా కానీ. మనం ఏంటంటే 100% క్వాలిటీ ఇవ్వాలనే ఒక మెయిన్ కీ పాయింట్ మన విజయదుర్గ కన్స్ట్రక్షన్స్ అయితే ఏంటి, మన భువరాహి కన్సల్టెన్సీ ఏదైతే ఏంటి, ఈ కీ పాయింట్ని బేస్ చేసుకొని ఒక సాలిడ్ హౌస్ని వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంలో ఇంత సాలిడ్ స్ట్రక్చర్లో మనం ఫామ్ చేయడం జరుగుతుందండి. ఇది 8 mm ring, 12 mm rod. Footings వచ్చేటప్పటికి మనం 5 ఫీట్ డెప్త్ వెళ్తున్నామండి. ఈ పిల్లర్ ఫుటింగ్ కింద డెప్త్ వెళ్ళేటప్పటికి 5 ఫీట్ వెళ్తున్నాం. 4x4 elephant footing వస్తుందండి. అలాగే ఫుటింగ్ లోపల కూడా చాలామంది మట్టి లాంటివి ఫిల్ చేస్తుంటుంటారండి. కానీ మనం ఫుటింగ్లో మన గోదావరి ఇసుక అండి. గోదావరి ఇసుక అంటే చాలా స్ట్రాంగ్, మంచి గండ్ర ఇసుక అంటారు దీన్ని. ఈ గండ్ర ఇసుకే ఫిల్ చేస్తున్నామండి, మట్టి ఫిల్ చేయట్లేదు.
చల్లదనం.
ఇసుక ఫిల్ చేయడం వల్ల కలిగే మెయిన్ ఉపయోగాలు ఏంటంటే అండి, మనం టైల్స్ అవన్నీ వేసుకున్న తర్వాత నీ పెయిన్స్ రాకుండా సపోర్ట్ చేస్తుంది. రెండు, కూలింగ్ని ఎప్పుడు అట్లా ఉంచుతుందండి కిందన బేస్మెంట్లో వేసుకుండడం వల్ల. మూడో పాయింట్, పెస్ట్, చెదపురుగులు లాంటివి అవి కూడా రాకుండా ఉంటాయి. చాలా నాణ్యతమైన ఇల్లుని కట్టాలని ఒక దృఢమైన సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ స్టార్టప్ చేసాం. నెక్స్ట్ 130 గజాలు కూడా ఇదే మన లేఅవుట్లో స్టార్టప్ చేస్తున్నామండి. మరిన్ని వివరాలకి మీరు సంప్రదించాలి. మా కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఈ దీనిపైన స్క్రోల్ చేయబడుతుంటుంటాయి. జై శ్రీమన్నారాయణ.
యెస్.